Hi friends, welcome to Pavan Dairy Farms. గేదెల గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే పవన్ డైరీ ఫామ్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రెండో ఈత గేదె ఫ్రెండ్స్. ఇది మనకి సేల్ కోసం ఉంది. 1,40,000. చూడొచ్చు దాని పొదుగు క్వాలిటీ కూడా. దీంతో పాటు ఆడదోడ ఉంది. ఎవరికైనా కావాల్సి వచ్చిన వాళ్ళు మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. రెండో ఈత గేదె 1,40,000, 18 లీటర్ల కెపాసిటీ అండి ఇది. కావాలంటే చూడొచ్చు దాని పొదుగు క్వాలిటీ చాలా మంచి గేదె అండి. దీంతో పాటు ఫీమేల్ కాఫ్ ఉంది. ఫిక్స్ రేట్ అండి 1,40,000. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. పాలదారులు కూడా చూడొచ్చు, చాలా లావుగా ఉన్నాయి. మంచి దూడ కూడా ఉందండి. దీంతో పాటు ఆడదూడ ఉంది, ఫీమేల్ కాఫ్ ఉంది. రెండో ఈత 6 పళ్ళ మీద ఉందండి బర్రె కూడా. దాని పొదుగు క్వాలిటీ కూడా మనకి చాలా బాగుంది. ఎవరైనా కావాల్సితే కాంటాక్ట్ చేయండి.